హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. మంచిగా రా. మేమైతే ఇప్పుడు మా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిర్రు, స్కూల్ పోయేసి వచ్చిర్రు. మా వాళ్ళు అయితే చాయ్ పెట్టమన్నారు.
ఎందుకు ఎందుకు?
ఆ చాయ్ పెట్టమన్నారు.
కాదు, చలి పెడుతుందని.
ఎప్పుడెప్పుడు పాలే తాగుతారు రోజు, పాలు బిస్కెట్స్ ఏవైనా సరే, ఇంకా స్నాక్స్ ఏదైనా తినిపిస్తా. ఈ రోజు ఏం చేసిరంటే మా పిల్లలు చాయ్ చాలా పెట్టు అన్నారు. ఎందుకు అంటే చాయ్ బ్రెడ్ చేసుకోవడానికంట. చాయ్ ఇగో ఎట్లా చేసుకుంటారు అంటే ఇంత ఇంత చాయ్ నాదైతే ఇదండి.
ఎట్లా చేస్తారు చూపించములు. ఇది బ్రెడ్.
ఇగో మా పాప చాయ్
తర్వాత
చాయ్ పోయడమే,
పొయ్యి ఎట్లా వస్తారు?
ఇక్కడ తినండి, నేను పోస్తా. ఇగో చాయ్ బ్రెడ్ చేసుకుంటారంట.
ఓహో,
దీని ఫస్ట్ ఒక బ్రెడ్ ఉంది, అది బన్ను, డబ్బా రొట్టె. బ్రెడ్ అంటే అర్థం కాదు, డబ్బా రొట్టె. కింద ఒకటి పైన ఒకటి అనమాట.
సూపర్ అమ్ములు.
దీనిపైన మొత్తం లేయర్ తీసేసింది, దీనిపైన పోస్తుంది. తర్వాత ఏం చేయాలి?
చేస్తుంది చూడరాదు, తినడమే.
తినడం.
నువ్వు కూడా
స్పూన్ లేదు. ఇగో ఇది నా కొడుకుది.
స్పూన్, ఇగో స్పూన్.
ఇగో కింద ఒక డబ్బా రొట్టె, పైన ఒక డబ్బా రొట్టె.
పోయి, నువ్వు అమ్ములు పోసినట్టు పోయి అంత నువ్వు కూడా
మా పిల్లలు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది అంటారు. చూద్దాం ఎలా ఉంటుందో, ట్రై చేద్దాం. ట్రై చేస్తే రానుది అన్నట్టు ఏదీ లేదు.
తినములు.
ఇగో ఇట్లా వచ్చింది చాయ్ బ్రెడ్, చాలా టేస్ట్గా ఉంటుందట.
తిను, ఎలా ఉందో అనిత? నువ్వు కూడా స్పూన్ ఏదంత వెంకటికి
నేను ఇలా తిన్నా బ్రెడ్ కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలు ఎలా తింటారు, చాయ్ బ్రెడ్ ఎలా తింటారో కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
నాకు మా వెనకటికి మా బర్రెలు గుర్తొస్తున్నాయి అనిత, మా బర్రెలు గుర్తొస్తున్నాయి అనిత.
మీ ఇంట్లో ఎంతమందికి ఇలా చాయ్ బ్రెడ్ పైన పోసుకొని తింటే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.
తినములు
మా ఇంట్లో అయితే మా పిల్లలు
తినంత ఒకసారి తింటుండు.
ఈరోజు స్పెషల్ అయితే స్నాక్స్ వచ్చేసి ఇది చాయ్ బ్రెడ్.
సూపర్ ఉంది కదా అంత.
సూపర్
ఏమంటారు దీన్ని? దీని పేరు ఏమంటారు చెప్పు రే.
చాయ్ బ్రెడ్.
చాయ్ బ్రెడ్ చాలా బాగుంటుంది. నేనైతే తినా ఇక చాలా కొంచెమే, నేను ఎక్కువ తినా.
ఎక్కువ తినకంత నువ్వు
నేను చాయ్ తాగుతా, ఇది నా కొడుకు చాయ్ బ్రెడ్. మా పాప చేస్తుంది
ఇచ్చేసేయ్ వానికి, ఇచ్చేసేయ్,
కదా, అట్లా నేను ఆమెను చూసి ఇట్లా చేసిన.
ఇచ్చే వానికి.
కామెంట్ చేయండి ఎట్లుంటుందో తినేటప్పుడు. తినా కదా చాలా బాగుంది.
మస్తు కామెంట్ చేస్తారు కానీ నువ్వు ఇచ్చేసేయ్.
ఇక నా కొడుకు అయితే తింటాడు. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. బాయ్.
మీరు కూడా ఇలా చేసుకొని తినండి అని చెప్పానిత.
చెప్పిన మీరు కూడా మీ ఇంట్లో చాయ్ బ్రెడ్ ఇలా చేసుకొని మీ పిల్లలకి ఇవ్వండి.
ఇలా చేసుకొని చాలా బాగుంటుంది ఈ చలికాలం, ఈ వింటర్ సీజన్,
ఇస్తే ఎలా ఉందో టేస్ట్ కూడా చూసినాక చెప్పండి, చాలా బాగుంటుంది, సూపర్.
ఈ వింటర్ సీజన్ ఇంకా బాగుంటుంది.
నాకైతే నచ్చింది చాయ్ బ్రెడ్. అవి చూడండి ఎట్లా తింటారు. ఒక దిక్కు
తింటావు అనిత? నువ్వు ఏ వదులు అన్నీ తింటావు నువ్వు.
నేను తినట్లేను బాబా, నేను తినట్లేను బాబా. ఒక దిక్కు మా పాప, ఒక దిక్కు మా బాబా. అలా ఏదో కొంచెం ఏది తిన్నా కొంచెం ఫన్నీగా ఉండాలి.
నువ్వు తిన్నావు కదా ఇప్పటిదాకా. ఫన్నీగా ఉంటుంది.
బాయ్
కామెంట్ చేయండి.
బాయ్.